శుక్రవారం Telangana State Union of the Working Journalist T U W J ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ పాల్గొని ప్రసంగించారు.
శుక్రవారం Telangana State Union of Working జర్నలిస్టులు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ పాల్గొని మాట్లాడుతూ, దేశంలో మళ్లీ మోదీకి ఓటు వేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ దేశంలో మళ్లీ మోదీకి ఓటు వేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లతో పాటు మైనార్టీ రిజర్వేషన్లను వ్యతిరేకించిన ఆర్ఎస్ఎస్, బీజేపీలకు వేసినట్లేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వం రంగస్థలాలన్నీ అమ్మేస్తూ దేశాన్ని మోదీ అప్పులపాలు చేశారని ఆరోపించారు. పదేండ్ల పాలించిన కేసీఆర్ మూడోసారి తనది అధికారమని విర్రవీగి భంగపాటుకు గురి అయ్యాడని విమర్శించారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికలలోనూ మోదీకి కూడా భంగపాటు తప్పదన్నారు. కేంద్రంలో వచ్చేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమేనని పేర్కొన్నారు. ప్రస్తుతం ఎన్నికలు దేశంలో అత్యంత కీలకమైనవని, ప్రజాస్వామ్యం, రాజ్యాంగాన్ని రక్షించుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ క్యాంపెయిన్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్న మధు యాష్కి గారికి, అదేవిధంగా మిత్రుడు విరాట్ గారికి, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మొదట మధు యాష్కి గౌడ్ గారు ఒక హాఫ్ అన్ అవర్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత మన ప్రశ్నోత్తర కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అయితే మీరు ప్రశ్నలు హిందీ, ఇంగ్లీష్, తెలుగు మీ ఇష్టం, ఏ లాంగ్వేజ్ అయినా అడగవచ్చు. ఎందుకంటే మధు యాష్కి గారు ఏమి ఇబ్బంది పడరు, because ఆయనకు అన్ని భాషల మీద కూడా పట్టు ఉంది, ప్రాధాన్య ప్రావీణ్యత ఉంది కాబట్టి ఏమి ఇబ్బంది పడరు వారు. మీరు ఏ లాంగ్వేజ్ అయినా అడగవచ్చు, ఇబ్బంది లేదు. అయితే క్వశ్చన్ స్ట్రైట్గా అడగండి. ఒక
స్థితిగతిని మారుస్తానని చెప్పి, సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి డెబ్బై ఐదు లక్షల కోట్ల నల్లధనాన్ని వంద రోజులలో తిరిగి తీసుకొచ్చి భారతదేశానికి సిట్ ఏర్పాటు చేసి ప్రతి పౌరుడి అకౌంట్లో డెబ్బై పదిహేను లక్షలు వేస్తానని చెప్పి, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, ఆర్థిక స్థితిగతులే కాకుండా రూపాయి విలువని నలభైకి తగ్గిస్తానని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తానని చెప్పి శౌకత్ గారికి, శంకర్ గారికి, మిగతా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మొదటగా కృతజ్ఞతలు. మీ యొక్క సమయాన్ని నా కొరక ఈ మీట్ the press కొరకు వచ్చినందుకు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్గా భావించబడే మీడియా సమాజంలో అవకతవకలని, అవినీతిని, దుర్మార్గ పరిపాలన కానీ ఎత్తి చూపి ప్రాణాలకు తెగించి రిపోర్ట్ చేస్తూ ప్రజలకు తెలియపరిచే సాధనం మీడియా. అది ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ కావచ్చు. గత పది సంవత్సరాల నుంచి అంటే భారతదేశ చరిత్రని రెండు వేల పద్నాలుగు కన్నా ముందర, పద్నాలుగు తర్వాత అనేది రాయించుకోవాల్సి.